అందరికీ నమస్కారం. పడుకున్న వెంటనే చక్కటి నిద్ర మన సొంతం అవ్వాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ప్రతిదానికి డబ్బు పెట్టి కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక అనారోగ్యం వచ్చినా డబ్బు పెట్టి కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అనారోగ్యం లేకపోయినప్పటికీ మంచినీళ్ళు తాగాలన్నా డబ్బు కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా చక్కటి నిద్ర మనం పొందాలన్నా డబ్బు పెట్టి నిద్రను కూడా కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి ఆధునిక నాగరికత పుణ్యం అని చెప్పేసి మరి చాలామందిలో కలుగుతుంది. మరి ఈ రోజుల్లో సహజంగా రావాల్సినటువంటి నిద్ర డబ్బులు ఖర్చు పెట్టి ఆ నిద్రని తాత్కాలికంగా పొందుతూ, తాత్కాలికంగా ఉపశమనాన్ని పొందుతూ, మరి భవిష్యత్తులో ఆ యొక్క ప్రభావం చేత ఎన్ని రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా తెలిసి తెలియక అవగాహన లోపంతో మరి మనం కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి సహజసిద్ధమైనటువంటి ఔషధాలను వాడుకోవడం వల్ల కొన్నాళ్ల పాటు వాడి ఆపేసినప్పటికీ ఆ యొక్క ప్రభావము మన దేహంలో ఉంటూ నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోను క్రమక్రమంగా దీర్ఘకాలం పాటు కూడా బాగా ఉత్పత్తి అవుతూ దాని యొక్క ప్రభావం చేత చక్కటి నిద్ర మనకు సొంతమయ్యేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది. మరి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేందుకు అలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాల్లో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే బాగా నిదానంగా చూడండి, గమనించండి. ఈ సమస్య కూడా చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి మరి చాలామందికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి అనుభూతమైనటువంటి ఎంతోమంది వాడి చక్కటి ప్రయోజనాన్ని పొందినటువంటి ఫార్ములానే మీకు ఇప్పుడు నేను తెలియజేయడం జరుగుతుందన్నమాట. జాజికాయల యొక్క పొడి ఒక్క 10 గ్రాములు తీసుకోండి. చూసారు కదా, జాజికాయలు మనకి ఇవన్నీ కూడా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టులో, కొన్ని డిపార్ట్మెంటల్ స్టోర్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో జాజికాయల యొక్క పొడి ఒక 10 గ్రాములు తీసుకోండి. అట్లే బాదాం పప్పులని కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసేసుకొని ఆ బాదాం పప్పుల యొక్క పొడి ఒక 20 గ్రాములు తీసుకోండి. మూడవదిగా ఇది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. అతి మధురం లేదా ఎస్టీ అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు. చాలా తీయగా ఉంటుందండి ఈ యొక్క వేరు. అతి మధురం పేరులో ఉంది కదా, మధురం అంటే తీపు, అతి మధురం విపరీతమైన తీపు ఉంటుందన్నమాట. ఈ అతి మధుర చూర్ణము మనకి ఎస్టి చూర్ణం అనేటువంటి పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క ఎస్టి చూర్ణం లేదా అతి మధుర చూర్ణాన్ని ఒక 20 గ్రాములు తీసుకోండి. జాజికాయల చూర్ణం 10 గ్రాములు, బాదం పప్పు చూర్ణం 20 గ్రాములు, అతి మధుర చూర్ణం ఒక 20 గ్రాములు. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా 50 మిల్లీలీటర్ల నుంచి 100 మిల్లీలీటర్ల వరకు గోరువెచ్చని పాలు ఇలా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం పౌడర్ని హాఫ్ టీ స్పూన్ అంటే 2.5 గ్రామ్ అందులో కలిపి సేవిస్తూ ఉండండి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల మెదడులో నిద్రను కలుగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి జరిగి ఆ హార్మోన్ సమర్థవంతంగా పనిచేసి నిద్ర రావడం మొదలవుతుంది. కానీ ఇక్కడ మీరందరూ మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. మరి ఏదో ఇంగ్లీష్ మందులాగా తీసుకున్నటువంటి మొదటి డోసులోనే దీని యొక్క ప్రభావం కనిపించకపోవచ్చు, కానీ శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి యొక్క పరిస్థితిని బట్టి, వ్యాధి యొక్క ఉధృతిని బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి మరి ఒక వారం రోజులు, 10 రోజులు కాస్త టైం కూడా పట్టవచ్చు అనమాట. కాబట్టి బాడీలో ఆ రిథిమ్ తయారయ్యేందుకు, బాడీ ఆ యొక్క పద్ధతికి అలవాటు పడేదానికి కొంచెం టైం టేకింగ్ అవసరం. కాబట్టి మరి రిజల్ట్ అయితే చాలా ఖచ్చితంగా తప్పకుండా ఉంటుంది. ఖచ్చితంగా ప్రయత్నం చేయదగ్గ దివ్యమైనటువంటి ఔషధం కాబట్టి మీరు అందరూ వాడుకోదగ్గ చక్కటి ఔషధం. మరి ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా ముఖ్యం. ఎలాంటి జాగ్రత్తలు అంటే వీలైనంత వరకు రాత్రిపూట పెందలాడే ఆహారం తీసుకుంటూ ఉండాలి. అంటే రాత్రిపూట డిన్నరు ఎటువంటి పరిస్థితుల్లో 7 దాటిన తర్వాత వీలైనంత వరకు 99% తీసుకోకుండా ఉండేదానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తేలికపాటి ఆహారం తీసుకోవాలి. అట్లే dry nuts, dry fruits, vegetables, fresh vegetables, అట్లే మరి సీజనల్ ఫ్రూట్సే వీలైనంత వరకు రాత్రి ఆహారంలో తీసుకుంటుండండి. సమయానికి విశ్రాంతి తీసుకుంటుండండి. సమయానికి పడకలకు చేరుకొని నిద్రపోయేటువంటి అలవాటు చేసుకోండి. అదేవిధంగా ఉదయం పూట టయానికి నిద్ర లేచేటువంటి అలవాటు కూడా చేసుకోండి. పడుకునేటువంటి శయనగదిలో కూడా ఎలాంటి శబ్దం లేకుండా ఉండాలి, ఎలాంటి లైటింగ్ లేకుండా డిమ్ లైట్లు ఉండేటట్టు మీరు ఉండాలి. అట్లే రోజు ఏదో ఒక వ్యాయామం, అంటే వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, రన్నింగ్ కానీ, ఇలాంటి ఏదో ఒక చిన్న వ్యాయామం కనీసం ఒక అరగంట లేదా ముప్పావు గంట వారంలో 5 రోజుల పాటు చేస్తుండండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటున్నట్లయితే మరి ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మనల్ని కాపాడుతూ, సదా రక్షిస్తూ చక్కటి ఆరోగ్యాన్ని మనకు ప్రసాదించినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి మనం పాటించేటువంటి నియమాలు కూడా అలాగే కంటిన్యూగా చేయడం వల్ల మెదడులో మరి ఈ యొక్క మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి దీర్ఘకాలం పాటు అలాగే కొనసాగుతూ క్షేమదాయకంగా పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడి చక్కటి ఆరోగ్యం మన సొంతమయ్యేటువంటి పరిస్థితి కలుగుతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని పడుకున్న వెంటనే నిద్రపోయేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.